హాయ్ పిల్లలు, నీతి కథల లోకానికి స్వాగతం. ధైర్యం, న్యాయం కలిగిన రాజు విక్రమార్కుడు. ఒకరోజు తాంత్రికుడు చెప్పిన విధంగా ఒక భయంకరమైన అడవిలోకి వెళ్ళాడు. ఒక చెట్టుకు బేతాళుడు అనే విచిత్రమైన ఆత్మ వేలాడుతూ ఉంది. అది భయంకరంగా కాకుండా చిరునవ్వుతో ఉంది. విక్రమార్కుడు భయపడలేదు. ధైర్యంగా బేతాళుణ్ణి భుజంపై వేసుకొని నడవడం మొదలుపెట్టాడు. అప్పుడే బేతాళుడు అన్నాడు, రాజా, నేను నీకు ఒక కథ చెబుతాను. కథ చివర నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పాలి. చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది. విక్రమార్కుడు నిశ్శబ్దంగా నడిచాడు. ఎందుకంటే రాజు మాట్లాడితే బేతాళుడు మళ్ళీ చెట్టుకు వెళ్ళిపోతాడు. అయితే బేతాళుడు చెప్పే కథ ఏంటి? ప్రశ్నకు విక్రమార్కుడు సమాధానం చెబుతాడా లేదా మళ్ళీ మొదటికి వస్తాడా? తరువాతి బేతాళ కథలో కలుద్దాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మిగతా కథల కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.